దసరా ఉత్సవాలు విజయవాడలో ఘనంగా జరుగుతున్నాయి అనడానికి ఇదొక నిదర్శనం మాత్రమే. అంటే మీరు చూస్తుంటే నా బ్యాక్ డ్రాప్ లో నేను ఏదో ఒక టెంపుల్లో ఉన్నాను, లేకపోతే ఏదైనా భారీగా ఈరోజు విజయదశమి కాబట్టి అమ్మవారిని అలంకరించిన గుడిలో ఉన్నాను, ఆ ప్రాంతంలో ఉన్నానని మీరు అనుకోవచ్చు. కానీ ఇది సాక్షాత్తు విజయవాడలో మహిళా కార్పొరేటర్ అయినటువంటి లలిత గారి ఇంట్లో ఉన్నా నేను. సో ఇక్కడ దసరా వైభవం ఎంత ఘనంగా ఉందో, అమ్మని అలంకరించిన తీరు కానీ, ఇక్కడ ఏ చేసిన ఏర్పాట్లు కానీ ఇవన్నీ చూస్తే మీరు అర్థం చేసుకోవచ్చు. పొద్దున్న నుంచి అన్నదాన కార్యక్రమాలు అంటే టిఫిన్స్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. వచ్చిన భక్తులకి లేదు అన్న మాట ఇక్కడ రాదు. అమ్మకి నిరంతరం పూజ జరుగుతూనే ఉంటుంది, కుంకుమ పూజ జరుగుతూనే ఉంటుంది, హోమాలు జరుగుతూనే ఉంటుంది, సుహాసిని పూజలు జరుగుతూనే ఉంటాయి, వ్రతాలు, నోములు, అసలు మొత్తం ఈ తొమ్మిది రోజుల పాటు ఎంత ఘనంగా నిర్వహిస్తారంటే విజయవాడలో విజయదశమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. తొమ్మిది రోజుల పాటు మనం ఇంట్లో పూజ చేసుకోవడం ఒక ఎత్తు అయితే, తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని కలశ స్థాపన చేసిన తర్వాత తొమ్మిది రోజుల పాటు పూజా కార్యక్రమాలు చేయడంతో పాటు మహిళలందరినీ ఇక్కడికి పిలిచి అలాగే చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. కార్పొరేటర్ లలిత గారు ఉన్నారు విజయవాడ నుంచి మనతో మాట్లాడడానికి. అమ్మ నమస్తే.
నమస్తే.
అసలు మామూలుగా చేయట్లేదు మీరు, చాలా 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 గ్రాండ్ గా చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ ఇలాగే చేస్తారా ఏంటి? మీరు ఏ స్టైల్లో జరుపుకుంటారు ప్రతి సంవత్సరం? ఇది మీ ఆచారమా ఎట్లా?
అంటే ఆచారంగా అంటే మా పెద్దవాళ్ళు ఎవరో చెప్పింది కాదు, నాకే సంకల్పంతో సెవెన్ ఇయర్స్ నుంచి ఇక్కడ అమ్మవారిని పైన కొండ మీద దుర్గా అమ్మవారికి ఏ అలంకారం అయితే చేస్తారో ఆ అలంకారాలు ఇక్కడ చేయటం జరుగుతుంది. ఏడు సంవత్సరాల నుంచి ప్ర ప్రతిరోజు మార్నింగ్ కుంకుమ పూజ అందరూ మహిళలతో కలిసి ఒక కమిటీగా మేము ఒక టీమ్గా ఏర్పాటు చేసుకుని అందరం కలిసి అలంకారాలు అయ్యే వరకు ఇక్కడే ఉండి అంతా కూడా జరుపుకోవటం జరుగుతుంది.
అబ్బో,
ఏడు సంవత్సరాలు, ఈ సంవత్సరంతో ఏడు సంవత్సరాలు అవుతుంది.
చాలా నిష్టగా చేస్తూ ఉంటారా ఎట్లా? లేకపోతే అంటే ఇందాక చూశాను పంతులు గారు కూడా వచ్చారు, వారు కూడా మైక్ చక్కగా అంటే మనకి ఇంద్రకీలాద్రి మీద ఎలా అయితే జరుగుతుందో ఎగ్జాక్ట్లీ అలానే ఫాలో అవుతున్నారు.
అంటే ఇంద్రకీలాద్రి కంటే వెళ్ళాలి అంటే ఇప్పుడు ఈ క్రౌడ్లో ప్రతి ఒక్కళ్ళు వెళ్ళలేము కాబట్టి ఇక్కడ మనం చేసుకునేది అమ్మవారి ముందు చేసుకుంటున్నాము అనే ఒక సంకల్పం రావాలనే ఉద్దేశంతో అట్లా ప్రతిదీ అలంకారాల్లో ఎక్కడ లోటు అనేది లేకుండా అమ్మవారికి ప్రతి అలంకారం అట్లా చేస్తున్నాం. నాకు సహకరించే వాళ్ళందరికీ కూడా నేను చాలా thanks చెప్పుకోవాలి ఏడు సంవత్సరాల నుంచి.
లలిత గారు, సహజంగా మనం ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత రెడీలు అయ్యి చక్కగా ఫోటోలు పోస్ట్ చేయడం వరకు చూసాం. కానీ ఇక్కడ అందరూ ఎంత సింపుల్ గా ఉన్నారంటే ఇక్కడ అట్రాక్షన్, అలంకరణ మొత్తం అంతా అమ్మవారికి మాత్రమే కనిపిస్తుంది. మిగిలిన వాళ్ళందరూ సాదా సీదాగా నార్మల్ గా అమ్మవారిని దర్శనం చేసుకుంటే చాలు, భక్తితో కొలిస్తే చాలు అనేటట్టుగా ఉంది. మీరు అగేన్స్టా సోషల్ మీడియా మొత్తానికి?
అంటే నేను మీడియాకి చాలా తక్కువగా ఉంటాను. మనం చేసే పని మనం చేసిన వాళ్ళకి మనకే తెలియాలి. ప్రతిదీ పేపర్ ప్రకటనలు ఇప్పుడు ఎక్కువైపోయినాయి. ఒక యాభై రూపాయలు ఇచ్చి వంద రూపాయలు ప్రకటనలు తీసుకున్నట్టు అయిపోతుంది. కాకపోతే నాకు అట్లా ఇష్టం ఉండదు. కాబట్టి నేను ఎక్కడైనా సరే మంచిగానే మూడు డివిజన్లు అయినా సరే రాజకీయంగా అవనండి, అమ్మవారైనా అమ్మవారి సంకల్పంతో మనం ఏం చేయలేము నిమిత్త మాత్రంలో. అమ్మవారి సంకల్పంతో నేను ఇవాళ మేము ఈ స్టేజ్లో ఉన్నామంటే అది అమ్మవారి సంకల్పం. అందుకని అలంకారం అంతా అమ్మవారికి, మేము సేవకుల్లాగా ఉండాలనేది నా సంకల్పం.
అసలు అర్ధరాత్రి ఒంటి గంట దాటిన తర్వాత డెకరేషన్ స్టార్ట్ అవుతుంది, పొద్దున్న నుంచి పూజలు, రాత్రి వరకు అసలు వచ్చే భక్తులు వస్తూనే ఉంటారు. ఇక్కడ ఒక పక్క అన్నదానాలు, ఆ ప్రసాదం కూడా వితరణ కార్యక్రమాలు అది ఏర్పాటు చేస్తున్నారు, చాలా ఘనంగా చేస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు మీరు ఎవరైనా చెప్పండి, మీ ఎక్స్పీరియన్సెస్ ఏంటి?
నమస్తే అండి. లలిత గారు, కిషోర్ అన్నయ్య గారు, లలిత గారు సమక్షంలో దుర్గా నవరాత్రులు ఏడు సంవత్సరాలుగా నిర్విఘ్నంగా, నిర్విరామంగా, అంగరంగ వైభోగంగా జరుగుతున్నాయి. ఈ ఈ అదృష్టాన్ని మా అందరికీ కల్పించడం అన్నయ్య గారు, కిషోర్ అన్నయ్య గారికి, లలిత గారికి మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము. అమ్మవారికి దశావతారాలు వేసి నవరాత్రులు ఎంత బాగా చేస్తారు అంటే మేము దుర్గ గుడికి వెళ్ళి దర్శనం చేసుకోలేకపోయామే అన్న చింత లేకుండా అన్ని మైమరిపించి చేస్తారు. బాలా త్రిపుర సుందరి కాడి నుంచి లాస్ట్ కి అమ్మవారు రాజరాజేశ్వరి దేవిగా కూడా ఎలా అయితే అక్కడ ఎంత కళతో ఉంటారో అంత రెట్టింపు కళతో ఇక్కడ అన్ని శాస్త్రోక్తంగా కానివ్వండి, అందరు మహిళల్ని ఇక్కడ సమకూర్చి చక్కగా అందరికీ లలితా పారాయణమే చేస్తామా, మణిదీప వర్ణనే చదువుతామా, హనుమాన్ చాలీసా పారాయణాలు కాడి సాయిబాబా కాడి ప్రతి ఒక్కటి ఏది లోటు లేదు అనకుండా చక్కగా చేపిస్తారు. అలాగే ఇంకా బాగా విశేషంగా చెప్పుకోవాల్సింది ఏంటంటేనండి, మూలా నక్షత్రం రోజు చక్కగా ఎంత బాగా జరుగుతాయంటే పిల్లలందరూ కూడా అమ్మవారు పిలిచినట్టు నడుచుకొని వచ్చేస్తారు. అప్పటికి పాతిక మందికి తక్కువ లేకుండా ఎప్పుడు ప్రతి సంవత్సరం ఏడు సంవత్సరాల నుంచి చూస్తున్నామండి. అంత వైభోగంగా ఏదో అనౌన్స్మెంట్ చేసి పాంప్లెంట్స్ పంచితే వచ్చినట్టుగా వచ్చి చక్కగా చేసుకుంటారు. ఎక్కడ కూడా కల్మషం లేకుండా అందరినీ ఒకే సమాన దృష్టితో చూస్తూ అందరినీ ఆదరించి కుంకుమ పూజలైతే చక్కగా ఎంతమంది మహిళలు వచ్చినా అంతమందికి కుంకుమ కానీ వాళ్ళకి కావాల్సిన పూజా ద్రవ్యాలన్నీ కూడా సమకూర్చి అలా చేయడం అనేది నేను ప్రప్రథమంగా ఇక్కడే చూస్తున్నానండి. ఏడు సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు ఇది లోటు అని అనకుండా ఎవరిని కూడా ఏది ఆశించకుండా ఎక్కడ కూడా హుండీ కానీ ఎటువంటి డొనేషన్స్ కానీ ఏమీ ఉండవండి. అలాగే కిషోర్ అన్నయ్య గారును లలిత గారు ఎప్పుడు కూడా ఈ పార్టీలకు అతీతంగా చేస్తున్నారండి. ప్యూర్లీ ఇది ఒక సేవగానే చెప్పుకోవాలి. ఇంతటి సేవా భాగ్యం కలిగించడం ఇది పూర్వజన్మ సుకృతమే కానీ ఇప్పుడు మనం చేద్దాము అన్నా చేయలేరు, ఎవరు కావాలన్నా వచ్చే వైభోగం కాదు ఇది. అమ్మవారు మాత్రం ఎప్పుడు ఇలాగే అనుగ్రహించి వారి యందు ఉండి వారు ఇంకా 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 మంచి కార్యక్రమాలు చేసి మా అందరికీ సదావకాశం ఇవ్వాలని మా అందరినీ కూడా ఒక పార్ట్ చేసినందుకు చాలా సంతోషిస్తూ మీ ముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి.
లలిత గారు, ఇంతమంది ఇక్కడికి విచ్చేసి అమ్మవారిని దర్శనం చేసుకొని సేవా కార్యక్రమంలో పాల్గొని, ఇందాక ఆవిడ కూడా చెప్తున్నారు ఇక్కడ మీ డివిజన్ మీ వార్డు అని కాకుండా ఎక్కడెక్కడి నుంచో చాలా మంది ఇక్కడికి వస్తున్నారంట. అంటే మీరు అంత నిస్వార్థంగా చేయడానికి ఏమైనా బలంగా కోరుకుంటున్నారా? ఏం కోరుకుంటున్నారు చెప్పండి?
నేను
ఆంధ్రాకి వర్షాలు పడాలని కోరుకుంటున్నారా, లేకపోతే నూతన రాజధాని ఇంకా దేదీప్యమానంగా ఉండాలని కోరుకుంటున్నారా, మీ కుటుంబం హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారా? మీ మనసులో కోరిక చెప్పాలి ఇప్పుడు.
నేను ఎప్పుడు అమ్మవారిని మనం అడిగితే ఇవ్వరండి. నా నమ్మకం ఏంటంటే ఆవిడ మన నిస్వార్థంగా చేస్తే ఒక వంద రూపాయలు అమ్మవారికి ఖర్చు పెట్టామంటే మనకి ఆవిడ ఎంతో సాయం చేస్తారనే ఇదితో. కానీ ఎప్పుడు నేను కూర్చుంటాను కానీ ఏమీ అనుకోను, చల్లగా చూడు అనేది ఒక్కటే నేను అడుగుతాను. అందరికీ కూడా అదే చెప్తాను, మనం అడిగే కంటే అమ్మవారే మనం బాధ ఏంటి అనేది తెలుసుకుని చేయగలగా చేస్తారు, మనం అడగకూడదు అనేదే చెప్తాను.
రోజుకి ఎంత ప్రసాదం తయారు చేస్తూ ఉంటారండి మీరు? ఎన్ని కేజీలు?
అంటే ఇంకా అది అసలు నేను ఫస్ట్ రోజు నుంచి ఒక క్యాటరింగ్ లాగా ఒక ఆయనకి ఇచ్చేస్తానండి. ఏడు సంవత్సరాల నుంచి ప్రసాదాలు కానీ అవన్నీ కూడా అనిలు, నాగరాజు, నీలా, చిట్టి వీళ్ళు చూసుకుంటారు ఆ సెక్షన్ అంతా.
ఆ కమిటీ వేరు.
<laughs> అంటే అంతా ఒక్కళ్ళమే చేయలేం కదా, అంటే అందరూ ఉన్నాము. జ్యోతి, మా అక్క, అక్క అక్క వాళ్ళు ప్రతి సంవత్సరం భవానీలు. నా నేనేమనుకుంటా అంటే అక్క ప్రతి సంవత్సరం ఏడు సంవత్సరాల నుంచి భవానీలు, అయ్యప్ప, మా పెద్దనాన్న గారు అందరూ కూడా నాకు ఎట్లా అంటే భవానీ అమ్మవారే వస్తున్నారు అనే అనే ఇదిలో నేను ఉంటాను.
మీ ఓన్ సిస్టరా? పెద్దనాన్న గారికి.
ఆ ఇది మాత్రం నాకు అమ్మవారు కల్పించిందేనండి. ఆ సంకల్పం కానీ ఈ సంవత్సరం నాకు బాగాలేదు చేయలేను అనుకుంటా, ఆవిడ ఇంకా పెద్దగా వచ్చి కూర్చుంటున్నాను, నేను వస్తాను నువ్వు ఎందుకు చెయ్యవు అనేది నాకు అట్లా అనిపిస్తుంది అనమాట. ప్రతి ఇయర్ ఇయర్ కూడా అంతే, హెల్త్ బాగోకపోతే చేయగలనా లేదా అనుకున్నా, కానీ నువ్వు ఎందుకు చెయ్యవు అని వచ్చి ఉండట్టే నాకు ఒక ఇదిలాగా అనమాట, నేను వస్తున్నాను అని వచ్చినట్టు. ఏంటంటే కొంత ఒక ఇది కూడా ఉంటది ఇక్కడ, ప్రతి ఒక్కరికి ఒంటి మీదకి అమ్మవారు వచ్చారని నేను ఆనందంగా వచ్చాను అని, మళ్ళీ నాగేంద్ర స్వామి వచ్చి అట్లా కొంచెం
అంటే మీకు అట్లాంటి ఎక్స్పీరియన్సెస్ అన్ని ఎదురవుతాయా? ఎక్కడ ఎట్లా ఉంటుంది?
వస్తుంది. ఎట్లా వస్తారు, మామూలుగానే వస్తారు కానీ పూజ జరుగుతూ ఉండగా అట్లా అనేది వస్తుంది ఉంటది.
పూనకం వచ్చినట్టు పూనకం వచ్చినట్టు చేస్తారు.
ఓహో ఓహో
మొన్న అయితే ఒక ఆవిడకి నలభై బిందెల దాకా నీళ్లు పోసారు, పసుపు నీళ్లు ఇక్కడ కూర్చోబెట్టే.
ఆ
అట్లా
నేను కూడా మా బాబాయ్ గారు అమ్మాయి,
అంతా.
ఆహా
మేము నందిగా వెళ్ళిపోయాము ఈ సంవత్సరం.
అక్కడి నుంచి వస్తుంది.
అక్కడి నుంచి వస్తున్నా, ఎందుకంటే చిన్నమ్మడి చూడాలి, తల్లిని చూడాలి అని అక్కడ నందిగామ నుంచి వస్తున్నా.
అద్భుతం అసలు.
అంతా ఆ తల్లి అనుగ్రహమే.
అమ్మ, నేను మీ గురించి మాట్లాడే ముందరే మేడం ప్రస్తావించారు మీ గురించి. నిజంగా భవానీ దీక్షలో ఈ రోజు మీరు రావడం అమ్మవారే నడిచి వచ్చినట్లుగా అనిపిస్తుంది.
హ్మ్.
ఏంటి దీక్ష స్పెషాలిటీ ఏంటి? ఏమనుకోని వేసుకున్నారు? ప్రతి సంవత్సరం ఇంతేనా? మీ
లేదమ్మా, ఏసుకోవాలని, తల్లిదేసుకోవాలని ఏసుకున్నా అసలకి. ముప్పై ఒక్క సంవత్సరం నుంచి.
ముప్పై ఒక్క సంవత్సరాల నుంచి.
హ్మ్. ముప్పై ఒక్క సంవత్సరం.
ముప్పై ఒక్క సంవత్సరాల నుంచి మీరు భవానీ దీక్ష వేసుకుంటున్నారా?
హ్మ్. ఆ! భవాని దీక్ష ఏసుకున్నా.
అబ్బా,
సెవెన్ ఇయర్స్ నుంచి ఇంకా అక్క వాళ్ళు ఇక్కడ వస్తారు.
ఇ ఇక్కడ దీక్షలో ఉంది.
నేను కూడా సెవెన్ ఇయర్ నుంచి సంవత్సరం వేసుకోండి.
ఆ తల్లి అనుగ్రహం ఆ తల్లికి చేయాలి అని అమ్మ ఇక అంతా.
మా ఓన్ సిస్టర్.
హ్మ్.
ఓహో, మీరిద్దరు కూడా వేసుకుంటారు అయితే ముప్పై సంవత్సరాల నుంచి.
ఆ! హ్మ్. ఇప్పుడు ముప్పై ఒకటో సంవత్సరం అమ్మ.
అంటే బాగా కోరికలు ఎక్కువ ఉంటే ఇలా దీక్ష చేస్తారా లేకపోతే?
ఆ! లేదమ్మా, తల్లి ఎప్పుడు తోడుగా ఉండాలని.
అబ్బా, ఎంత బాగుందో చక్కగా.
హ్మ్. <laughs> ఆ!
నైస్ నైస్ నైస్.
ఆ తల్లి తోడుంటే ఇంక మనకి అన్నీ ఉన్నట్టేగమ్మా.
అంతేగా, అమ్మే పక్కనుంటే ఇంకేం కావాలి అంతకన్నా.
ఆ! ఆ! అందుకని అంతా ఆ తల్లే తోడు.
ఇంట్లో మేము చూస్తూ ఉంటాం కదా, హారతి ఇచ్చేటప్పుడు అయితే ఆమెకి అసలు ముందు కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి.
ఇంకా అదని ఇదని. <laughs>
మంచిగా.
హారతి ఇచ్చేటప్పుడు అయితే కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి. రోజు ఇంట్లో నేను చూస్తూ ఉంటా కదా, ఆ తల్లికి హారతిస్తుంటే ఆమె కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి,
హ్మ్.
అసలు
అంత లీనం అయిపోతుంది.
మీరు చెప్తుంటే నాకు మాట గుర్తొస్తుంది, దేవుడికి దండం పెట్టుకోవడానికి టైం లేదు అంటుంటారు చాలా మంది.
అవును.
వెళ్తూ వెళ్తూ ఏదో ఫ్లయింగ్ కిస్సో హలో సెల్యూటో ఓకే దేవా బాయ్ నన్ను బాగా చేసుకో అనేటట్టుగా చూసాం. కానీ ఇలాగా నుంచోని I mean ఇంత శ్రద్ధగా తొమ్మిది రోజుల పాటు ఇన్ని సంవత్సరాల నుంచి చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ కలవడం. ఒక మంచి భజనతో కానీ ఒక మంచి కీర్తనతో కానీ ఇది దీన్ని ముగిద్దామా? ఎస్, మళ్ళీ మీరు పూజా కార్యక్రమాల్లో బిజీ అయిపోతారు కాబట్టి.
ఆ!
Yes,
మాచి కరుణ విలాసిని కామకోటి పీఠవాసిని సంజీవిని కామకోటి పీఠవాసిని మందహాసిని మధుర భాషిని చంద్రలోచని శాంభవి మోచని మందహాసిని మధుర భాషిని చంద్రలోచని శాంభవి మోచని భవదారిణి పరిపూరణి సకల లోక సౌఖ్యధారిణి సంజీవిని కామకోటి పీఠవాసిని కృష్ణ సోదరి కనక సుందరి దివ్య మంజరి దేవ మనోహరి పరమేశ్వరి పంచాక్షరి అనంత జ్ఞాన అమృత సాగరి సంజీవిని కామకోటి పీఠవాసిని కామాక్షి కరుణ విలాసిని కామకోటి పీఠవాసిని సంజీవిని కామకోటి పీఠవాసిని. శ్రీమాత్రే నమః.
thank you so much Lalitha గారు, చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని ఇలా కలవడం ఇక్కడ. అలాగే ఇక్కడ జరుగుతున్న ఈ కార్యక్రమాల గురించి ఇంకాస్త వివరించి మనతో మాట్లాడడానికి శాస్త్రి గారు ఉన్నారు, గిరిధర్ గారు, ఆయనతో మాట్లాడదాం. అయ్యా నమస్తే.
నమస్కారం. నమస్కారం.
ఏంటండి ఇక్కడ ఏడు సంవత్సరాల పాటు ఇంతే ఘనంగా నిర్విరామంగా ఇంత ఘనంగా జరిపించడం అంటే దీని వెనకాల ఒక శక్తే ఉంది నిజంగా చెప్పాలంటే.
ఆ ఆ శక్తి అనేటువంటిది కంపల్సరీగా ఉంది కాబట్టి నవరాత్రులు అనేటువంటివి జరుగుతున్నాయి. శరత్కాలంలో శరదృతువులో వచ్చేటువంటి మొదటి తొమ్మిది రోజుల్ని శరత్ శరన్నవరాత్రులుగా మనం ఆచరిస్తాం.
అలాగే ఇక్కడ వీళ్ళు కూడా మన లలిత గారు కానీ ఆ భక్తగణం కానీ అందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఉదయం నిత్యాల త్రికాలార్చన చేస్తున్నారు. నిత్యం నిత్యం కూడా అమ్మవారు తొమ్మిది రోజులు కూడా అమ్మవారిని అర్చన చేయటం, ఏ రోజు అలంకారం ఆ రోజు వేసి అమ్మవారిని అలంకారం చేస్తూ అమ్మవారిని అర్చన చేస్తూ ఉంటారు. ఇలా ఏడు సంవత్సరాల నుంచి కూడా నిర్విరామంగా జరుగుతుంది. ఇదంతా కూడా వీళ్ళ భక్తి ప్రపత్తులు అమ్మవారి యొక్క అనుగ్రహ ప్రభా ప్రభావం చేతనే ఇదంతా కూడా సాధ్యపడుతుంది అని చెప్పి తెలియజేస్తున్నారు.
Thanks అండి, thank you so much.
Thanks.
ఇంత ఘనంగా జరుగుతున్నటువంటి ఇక్కడ దసరా ఏర్పాట్లను చూస్తుంటే నాకు ఒకటి అనిపిస్తుంది, మనం చెయ్యాలి, మనం తలిస్తే ఇంత ఘనంగా ఏ కార్యక్రమం జరగదేమో. అసలు కనీసం ఈశ్వరిచ్చలేనిదే చీవైనా కదలదు కుట్టదు అని అంటారు కదా, సాక్షాత్తు అమ్మే దగ్గరుండి తనకి కావలసినట్లుగా అందరినీ పిలిపించుకొని ఇంత ఘనంగా ఇక్కడ విజయదశమి కార్యక్రమాలు, దసరా ఏర్పాట్లు, దసరా పూజలు, దసరా నోములు ఇవన్నీ ఇంత ఘనంగా అమ్మే స్వయంగా ఇక్కడ చేయించుకుంటుంది అన్నది భక్తుల నమ్మకం.